హాయ్ అండి, నాకు చిన్న ఇన్సిడెంట్ అయింది అని చెప్పినప్పటి నుంచి అక్క ఏమైందని రెగ్యులర్గా అడుగుతూనే ఉన్నారు. నిన్న గుడికి వెళ్ళి వచ్చామని చెప్పాను కదా, వీడియోకి కంటిన్యూషన్ ఈ వీడియో అనమాట. ఆ రోజు పండగ కదా, అందుకని ఇంటికి చుట్టాలు వస్తున్నామని చెప్పి కాల్ చేశారు. మా అమ్మ వాళ్ళ ఇంటికి సగం నుంచి అయితే బైక్ ఉంటేనే కానీ ఊర్లోకి అయితే రాలేము. ఇంకా అందుకని నేను స్కూటీ తీసుకుని అయితే వెళ్ళాను. ఈ స్కూటీకి కొంచెం బ్రేకులు సరిగ్గా పట్టట్లేదు. నేను సగం వరకు బాగానే వెళ్ళిపోయాను అనమాట. అక్కడైతే ట్రాక్టర్ వెళ్తుంది, తనైతే సైడ్ ఇచ్చారనమాట, ఓవర్టేక్ చేసి వెళ్ళిపోని. చిన్నది జస్ట్ మూవ్ చేశాను అంతే, రైట్ నుంచి కుక్క అయితే నా మీదకి వచ్చేసింది. రైట్ లోనేమో కుక్క మీదకి వస్తుంది, లెఫ్ట్ లోనేమో ట్రాక్టర్ ఉంది, సెంటర్ లోనైతే నేను ఉండిపోయాను అనమాట. ఆ టైంలో బ్రేకులు కూడా గట్టిగా పట్టలేదు అనమాట. నాకు ఏం చేయాలో తెలియక చిన్నది లెఫ్ట్ కి స్కూటీ హ్యాండిల్ తిప్పాను అనమాట. మిర్రర్ వెళ్ళి ట్రాక్టర్ తగిలి నేనైతే కింద పడిపోయాను. ఈసారి అయితే దెబ్బలు చాలా గట్టిగా తగులుంటాయి అనుకున్నాను. మొత్తం బండి అయితే ఫ్రంట్ పగిలిపోయింది. కానీ జస్ట్ మిస్ అనమాట. కొంచెం స్పీడ్ గా వెళ్ళుంటే ట్రాక్టర్ కింద పడేదాన్ని. నా లక్ ట్రాక్టర్ బ్యాక్ సైడ్ అయితే పడ్డాను. ఇంకోటి ఏంటంటే నాతో పాటు మా పిల్లలు అయితే లేరనమాట, అందుకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.